అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ప్రయాగరాజ్ కుంభమేళా గురించి తెలుసుకుందాం. ప్రయాగరాజ్ కుంభమేళా ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక మహోత్సవాల్లో ఒకటి. ఇది భారతదేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో గంగా, యమున మరియు సరస్వతి నదుల సంగమ ప్రదేశంలో జరపబడుతుంది. ఈ మహోత్సవం చారిత్రాత్మక, ఆధ్యాత్మిక మరియు పౌరాణిక ప్రాముఖ్యత కలిగినది. చరిత్ర: ప్రయాగ కుంభమేళా చరిత్ర చాలా పురాతనమైనది. ఈ మహోత్సవం వేదాలలో, పురాణాలలో మరియు ఇతర హిందూ గ్రంథాలలో ప్రస్తావించబడింది. కుంభమేళా పుట్టుకకు కారణం అమృత మథనంతో (సముద్ర మథనం) ముడిపడి ఉంది. ఆ కథ ప్రకారం, దేవతలు మరియు అసురులు అమృతాన్ని పొందడానికి క్షీరసాగర మథనాన్ని చేయగా, అమృతం కుంభంలో అంటే పాత్రలో వచ్చిందని, దాన్ని కాపాడేందుకు విష్ణుమూర్తి పక్షి రూపంలో దాన్ని తీసుకువెళ్లి నాలుగు ప్రదేశాలలో అమృత బిందువులు జారవేసినట్లు చెబుతారు. ఆ నాలుగు ప్రదేశాలు హరిద్వార్, అలహాబాద్ అంటే ప్రయాగరాజ్, నాసిక్ మరియు ఉజ్జయిని. ఈ ప్రదేశాల్లోనే కుంభమేళా నిర్వహించబడుతుంది. విశిష్టత: సంగమ ప్రదేశం. ప్రయాగరాజ్ సంగమం మూడు పవిత్ర నదులు గంగా, యమున మరియు ఆధ్యాత్మికంగా కనిపించని సరస్వతి నది సంగమించిన ప్రదేశంగా ప్రాముఖ్యం పొందింది. 2. కాలచక్రం. కుంభమేళా 12 సంవత్సరాలకు ఒకసారి జరగగా, అర్ధ కుంభమేళా 6 సంవత్సరాలకు ఒకసారి నిర్వహించబడుతుంది. మహాకుంభమేళా 144 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. 3. స్నాన మహత్వం. కుంభమేళా సమయంలో సంగమంలో స్నానం చేస్తే పాప విముక్తి కలుగుతుందని, మోక్షం పొందవచ్చునని హిందూ ధర్మం నమ్ముతుంది. ప్రాముఖ్య సంఘటనలు: కుంభమేళా హిందూ సన్యాసుల, సాధువుల మరియు భక్తుల వేదికగా ప్రసిద్ధి చెందింది. ఈ మహోత్సవంలో నాగా సాధువులు, జంగములు మరియు ఇతర సన్యాసులు పెద్ద ఎత్తున పాల్గొంటారు. ప్రత్యేకమైన రథయాత్రలు, ఉపన్యాసాలు మరియు యజ్ఞాలు ఈ సందర్భంగా నిర్వహించబడతాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు కుంభమేళాకు వస్తారు. ఈ మహోత్సవాన్ని ఆధ్యాత్మిక సాంప్రదాయాలు మరియు భారతీయ సాంస్కృతిక వారసత్వానికి ప్రతీకగా భావిస్తారు.